నమస్కారం, సుస్వాగతం. అజ్ఞాత యోగులు శీర్షికతో శ్రీమతి Rajyasree Undavalli గారు సమర్పిస్తున్న మహనీయులైన యోగుల చరిత్రలో భాగంగా ఈరోజు మనం శ్రీ చెన్నకేశవాపురం యోగి నరసయ్య స్వామి గారి గురించి తెలుసుకుందాం. చాలామంది యోగులు దళిత కులాలలో జన్మించి మనకి కనిపిస్తుంటారు. వారు పూరి గుడిసెలలో మట్టిలోని మాణిక్యాల్లాగా ఉంటారు. వారిని ఇతర యోగులు మాత్రమే గుర్తించగలుగుతారు. ఆ రోజుల్లో దారి దోపిడీలు, బందిపోట్లుగా బ్రతుకుతున్న వారి కులంలో జన్మించిన వారు నరసయ్య స్వామి. తండ్రి పొలంలో కాపు కాసే పనివాడు. తల్లి పేరు నారాయణమ్మ. తండ్రి వరదయ్య. తల్లి ఐదవ ఏట చనిపోగా తండ్రి కొడుకును పెంచుతున్నాడు. ఎనిమిదేండ్ల నరసయ్య జీవనం బర్రెలు కాయడం. ఒకరోజు అడవిలో బర్రెలు కాస్తుండగా ఒక యోగి కనిపించి తారక మంత్రం ఉపదేశించి కనిపించకుండా పోయినాడు. తండ్రికి జ్ఞానం బోధించిన నరసయ్యకు పదవ ఏట తండ్రి మరణం కలత కలిగించలేదు. ఊరిలోని వారు దయతలిచి అన్నం పెట్టేవారు. బాల నరసయ్య తోటి పిల్లలను చేరదీసి వారితో భజనలు చేయిస్తూ ఉండేవాడు. అది తెలిసిన ఆ ఊరి జనం నరసయ్యను ఊరు విడిచి వెళ్ళవలసిందిగా చెప్పారు. నాడు ప్రకాశం జిల్లా కంభం దగ్గర ఉన్న సోమవారపేట నరసయ్య జన్మస్థలం. పన్నెండవ ఏట భగవన్నామస్మరణ చేసుకుంటూ ఆ గ్రామం వదిలి తిరుపతి దగ్గర కాళహస్తిలో దైవదర్శనం చేసుకుని దక్షిణయాత్రలు చేశాడు నరసయ్య. గురువు కోసం అన్వేషిస్తూ కాలినడకన కంచి, శ్రీరంగం, చిదంబరం, మధుర, కుంభకోణం, గోకర్ణం, కుర్తాళం, ఉత్తరంగా శ్రీశైలం, అహోబిలం, అయోధ్య, హరిద్వారం, గయా తిరిగినా గురువు దొరకనందువల్ల మరల ఆంధ్రదేశానికి వచ్చాడు. చివరకు అహోబిలంలో శ్రీ లక్ష్మీనారాయణ దేశకోత్తములను తనకు భగవంతుడు ప్రసాదించిన గురువుగా భావించి శరణు వేడుకున్నాడు. ఆయన నరసయ్యను శిష్యుడిగా స్వీకరించి అతనికి వైరాగ్యం, పిండోత్పత్తి క్రమం, మాయా, విశ్వోత్పత్తి పంచీకరణం, హంసమంత్రం, యోగభేదాలు, సంసార కష్టాలు బోధించి దేహం చాలించారు. నరసయ్యకు అడవిలో తారక మంత్రం ఉపదేశించిన గురువు అదృశ్యమవటం, నారాయణ దేశికోత్తములు తన బోధ తీరిపోగానే మరణించటం తీరని దుఃఖాన్ని మిగిల్చింది. నరసయ్య దేశాటన చేస్తూ వీరబ్రహ్మేంద్రులు, ఈశ్వరమ్మల సమాధులను దర్శించి పోలేరమ్మ మందిరం దగ్గర తపస్సమాధిలోకి వెళ్ళిపోయినాడు. దానివల్ల అష్టసిద్ధులు, వాక్శుద్ధి కలిగినాయి. అక్కడి నుంచి ప్రభలవీడు గ్రామంలో ఉంటూ ఆ గ్రామంలోని రామలింగస్వామి మఠంలో తన దగ్గరకు వచ్చిన వారికి జ్ఞానబోధ చేస్తూ ఉండేవాడు. అక్కడి నుంచి ముడుమాలకు వెళ్ళి కాలజ్ఞానములున్న తాళపత్ర గ్రంథములు చదివి సూర్యోపాసన చేస్తూ కాలం గడుపుతూ ఉండేవాడు. భిక్షాటనం చేస్తూ పొట్టపోసుకుంటూ ఉండేవాడు నరసయ్య.
తనకు కలిగిన యోగ విద్యతో మందుల ద్వారా నయం కాని జబ్బులు నయం చేసేవాడు. గురువుగారి ఆరాధనోత్సవాలకి సన్నాయి మేళం మంగలిని పిలిచాడు. కానీ ఆయన తన పిల్లవాడు లివర్ వ్యాధితో బాధపడుతున్నాడు, రాలేను అంటాడు. వ్యాధి నయం చేస్తే వస్తావా అని నరసయ్య అడిగితే తప్పకుండా వస్తానన్నాడు. తన యోగ బలంతో దానిని నయం చేసి ధనం ధాన్యం పోగు చేసి గురువుగారి ఆరాధనోత్సవాలు నిర్వహించారు నరసయ్య. అయితే ధనం కోసం తనకు వచ్చిన మహిమలను ఎప్పుడూ ఉపయోగించుకోలేదు. ఒక కోడి, రెండు సేర్ల బియ్యం, దానికి తగిన కూరగాయలతో వంద మందికి భోజనం ఏర్పాటు చేసి అందరికీ ఆశ్చర్యం కలిగించాడు నరసయ్య. ఆరాధనోత్సవాల తరువాత నరసయ్య మహిమలు ఊరూరా తెలిసి జనం దర్శించుకోవడానికి వచ్చారు. కొన్నాళ్లకి నరసయ్య స్వామి శిష్యులతో చెన్నకేశవాపురం చేరగా ఆ గ్రామస్తులు ఆశ్రమం ఏర్పాటు చేస్తాము, అక్కడే ఉండమని అడిగారు. ఆ ఊరిలోని సిద్ధారెడ్డి పొలంలో ఆశ్రమం నిర్మించారు. ఆశ్రమానికి వచ్చే భక్తులు సగిలేరులో స్నానం చేసి గురుమందిరానికి మూడు ప్రదక్షిణలు చేసి నాలుగవ శుక్రవారం నైవేద్యం సమర్పిస్తే వారందరికీ అన్ని రోగాలు తగ్గుతూ ఉండేవి. తరువాత స్వామివారు దేశాటనం చేసి ఆరు నెలలకు తిరిగి వచ్చారు. ఊరు వెళ్లే ముందు వండుకున్న అన్నం ఉట్టి నుంచి దింపి భక్తులకు పెట్టగా ఆశ్చర్యంగా అది వేడిగా చాలా రుచిగా ఉండటం వలన అది తిన్న కమ్మిరెడ్డి అనే భక్తుడు స్వామి మహిమలు ప్రచారం చేస్తూ ఉండేవాడు. నరసయ్య స్వామికి అంత్యకాలం సమీపిస్తుండగా గండమాల అంటే త్రోట్ క్యాన్సర్ వచ్చింది. యోగబలంతో తగ్గించుకోమని భక్తులు అడిగారు. అది రామకృష్ణ పరమహంసకు కూడా ఏర్పడిన పరిస్థితే. వారిలాగే నరసయ్య స్వామి కూడా ప్రారబ్ధం అనుభోక్తవ్యం అనే పురాణ ప్రవచనం ఆధారంగా అనుభవించకపోతే ఇంకొక జన్మ ఎత్తవలసి వస్తుందని, దానితోనే తాను తనువు చాలిస్తానని చెప్పాడు. పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరం మే నెల ఇరవై ఎనిమిదవ తేదీన చివరిసారిగా వచ్చిన భక్తులకు తత్వోపదేశం చేసి యోగం ద్వారా అనగా బ్రహ్మరంధ్రం ఛేదించుకుని తనువు చాలించారు నరసయ్య స్వామి. సమాధిగతులైన తరువాత స్వామివారి సమాధి నుంచే భక్తులకు ఉపశమనం కలుగుతోంది. వారి వర్ధంతి ఉత్సవాలు భక్తులు నిర్వహిస్తూ భక్తిని చాటుకుంటున్నారు. ప్రొఫెసర్ బివి రామరాజు గారి ఆంధ్రయోగులు రచన ఆధారంగా సేకరించిన శ్రీ చెన్నకేశవాపురం యోగి నరసయ్య స్వామి వారి చరిత్ర రెండు వేల పద్నాలుగు మే నెల నాటి వందేహం రామదూతం పత్రికలో ప్రచురితమైంది. నమస్కారం.